ఏనా మీదేనా దూడ ఇది?
మందాన.
ఏనా పళ్ళు వేసిందా?
రెండు పళ్ళతో.
2 పళ్ళతో ఉంది. ఏం చెప్పినా కొడే రేటు?
42 చెప్తున్నా.
42,000, 42,000. సాగింది ఏమన్నా?
సాగిందన్న.
ఎద్దుల బండి గుంటకులు పోతుంది.
గుంటగా.
ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు కట్టినాం.
పక్కలు కట్టి.
ఇంటిదేనా దూడ తెచ్చినదేనా?
ఇంటిదానా, ఇట్లా పుట్టిందే.
ఇంటిదే. ఎక్కడి నుంచి ఇచ్చారు?
దానాపురం,
డానాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కర్నూలు జిల్లా. భీమన్న.
భీమన్న, రైట్. బేరం మాట్లాడుకో రేట్లో.
మాట్లాడచ్చు.
మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
63 02 45 45 89 31.
63 02 45 89 లాస్ట్ 31. రైట్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా కోడి వీరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.